శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది. ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారికి ఆర్థికపరమైన విషయాల్లో పురోగతి కనిపిస్తుంది. మీ కెరీర్ మరియు వ్యాపారంలో విజయశాతం మెరుగుపడుతుంది. ఆర్థిక లాభాలు పెరుగుతాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. స్మార్ట్ వర్కింగ్పై దృష్టి పెట్టడం వల్ల మీ ఆదాయం గణనీయంగా మెరుగుపడుతుంది. పెద్దల సలహాలు తీసుకోవడం ద్వారా మీరు ఆర్థికంగా మరింత స్థిరంగా మారుతారు. పెట్టుబడుల విషయంలో స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్లడం వల్ల మంచి రాబడి లభిస్తుంది. ఊహాజనిత పెట్టుబడులకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. స్నేహితుల నుండి ఆర్థిక సహాయం లభించే అవకాశాలు ఉన్నాయి. ఇది మీకు అనుకూలంగా మారుతుంది. ఓపిక మరియు వినయంతో వ్యవహరించడం వల్ల లాభాలు మెరుగుపడుతాయి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని పొదుపుపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. ఆర్థిక ప్రణాళికలను రూపొందించుకుని వాటిని అమలు చెయ్యడం ద్వారా భవిష్యత్తులో ఆర్థికంగా మరింత బలంగా మారుతారు. ఆరోగ్యపరంగా ధనస్సు రాశివారికి ఈరోజు మంచిగా ఉంటుంది. శారీరక, మానసిక ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. సాధారణంగా చురుకుగా ఉంటారు. రోజువారీ పనుల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. అయినప్పటికీ చిన్నపాటి ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చెయ్యకుండా తక్షణమే వైద్య సలహా తీసుకోవడం మంచిది. క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని అనుసరించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను పాటించడం, వ్యాయామం చెయ్యడం వల్ల రోజంతా శక్తివంతంగా ఉంటారు. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా యోగా సాధన చెయ్యడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. బయటి ఆహారాన్ని తగ్గించి ఇంట్లో వండిన ఆహారాన్ని తీసుకోవడం మంచిది. శారీరక శ్రమకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండటం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తకుండా చూసుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన పనుల్లో చురుకుగా పాల్గొంటారు. కార్యాలయంలో సామరస్యం మరియు సయోధ్యతో ముందుకు వెళుతారు. కెరీర్లో విజయాల రేటు మెరుగుపడుతుంది. మీ పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది. స్మార్ట్ వర్కింగ్ ద్వారా మీ సామర్థ్యాన్ని పెంచుకుంటారు. ఉన్నతాధికారుల సలహాలను పాటించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. వ్యవస్థీకృతంగా మరియు క్రమశిక్షణతో వ్యవహరిస్తారు. పరీక్షలు మరియు పోటీలలో రాణిస్తారు. ఇంటర్వ్యూలలో స్పష్టంగా, నమ్మకంగా సమాధానాలు చెబుతారు. ఇది మీకు ఉద్యోగ అవకాశాలను మెరుగుపరుస్తుంది. సహోద్యోగుల నుండి మద్దతు లభిస్తుంది.
పనిలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. పని, జీవిత సమతుల్యతను కాపాడుకోవడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. మీ కృషితో మంచి పురోగతి సాధిస్తారు. వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. మీ వ్యాపారంలో విజయం సాధించే అవకాశాలు మెరుగుపడతాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం. నిర్వహణపై దృష్టి పెట్టడం ద్వారా వ్యాపారంలో మరింత వృద్ధిని సాధిస్తారు. స్మార్ట్ వర్కింగ్ సూత్రాలను అవలంబించడం వల్ల వ్యాపార లాభాలు పెరుగుతాయి. పెద్దల సలహాలను పాటించడం ద్వారా సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక లాభాలు మెరుగుపడతాయి. ఇది మీ వ్యాపార విస్తరణకు సహాయపడుతుంది. స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. ఇది మీ వ్యాపార సంబంధాలను బలోపేతం చేస్తుంది. వ్యాపార భాగస్వామ్యాలు మరియు సంబంధాలు మెరుగుపడుతాయి. ఓపిక మరియు వినయంతో వ్యవహరించడం వల్ల దీర్ఘకాలిక లాభాలు ఉంటాయి. వ్యాపారంలో ఎదురయ్యే సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. వినోద అవకాశాలు లభించవచ్చు. ఇది వ్యాపార ఒత్తిడిని తగ్గిస్తుంది. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. పరీక్షలు మరియు పోటీలలో అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. ఇంటర్వ్యూలలో స్పష్టమైన ఆలోచనలతో, ఆత్మవిశ్వాసంతో సమాధానాలు చెబుతారు. మీ దృష్టి మరియు ఏకాగ్రత స్థాయిలు మెరుగుపడతాయి. కష్టమైన సబ్జెక్టులను అర్థం చేసుకోవడంలో మీరు సమర్థులుగా ఉంటారు. పెద్దల సలహాలను పాటించడం వల్ల మీ విద్యా విషయాల్లో మరింత మెరుగుదల కనిపిస్తుంది. క్రమశిక్షణతో కూడిన అధ్యయనం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవడం ద్వారా అన్ని పనులను పూర్తి చెయ్యగలుగుతారు. స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. ఇది మీ సందేహాలను నివృత్తి చేసుకోవడానికి సహాయపడుతుంది. చదువు పట్ల మీలో ఉత్సాహం పెరుగుతుంది. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది ఒక మంచి రోజు. ఈరోజు ధనస్సు రాశివారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఓపిక వహించడం మంచిది. ఏదైనా పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవాలి. ఇతరుల నుండి ఆర్థిక సహాయం తీసుకునేటప్పుడు లేదా ఇచ్చేటప్పుడు స్పష్టమైన షరతులు ఉండాలి. మానసిక ప్రశాంతత కోసం ఒత్తిడిని తగ్గించుకునే పద్ధతులను అనుసరించండి. శారీరక ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం వల్ల సంబంధాలలో సామరస్యం నెలకొంటుంది. మీ మాట తీరులో వినయం పాటించడం వల్ల అపార్థాలు తగ్గుతాయి. అతి విశ్వాసం వల్ల తప్పులు జరిగే అవకాశం ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. కుటుంబ సంబంధాల విషయానికొస్తే ధనస్సు రాశివారికి ఈరోజు సామరస్యంగా ఉంటుంది. ప్రియమైన వారి నుండి శుభవార్తలు వింటారు. ఇది ఇంట్లో సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది.
కుటుంబ సభ్యులతో సయోధ్య మరియు అవగాహన పెరుగుతుంది. పెద్దల సలహాలను పాటించడం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మీరు వ్యవస్థీకృతంగా మరియు క్రమశిక్షణతో వ్యవహరించడం వల్ల కుటుంబ సభ్యులతో మెరుగైన సంబంధాలు ఏర్పడతాయి. వినోద అవకాశాలు లభిస్తాయి. ఇవి కుటుంబంతో కలిసి సంతోషంగా గడిపేందుకు సహాయపడుతాయి. ఏదైనా చిన్నపాటి అపార్థాలు ఉంటే వాటిని ఓపికతో మరియు వినయంతో పరిష్కరించుకోవాలి. కుటుంబ సభ్యుల పట్ల మీ ప్రేమ మరియు అభిమానాన్ని వ్యక్తపరచండి. కుటుంబంలో ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరి అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా ధనస్సు రాశివారికి ఈరోజు బంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య అవగాహన, సామరస్యం పెరుగుతుంది. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. మీ జీవిత భాగస్వామి నుండి మంచి వార్తలు లేదా ప్రోత్సాహం లభిస్తుంది. చిన్నపాటి అపార్థాలు తొలగిపోతాయి. సంభాషణలు స్పష్టంగా మరియు సూటిగా ఉంటాయి. వినోద అవకాశాలు కలగడం వల్ల ఇద్దరూ కలిసి సంతోషంగా సమయాన్ని గడుపుతారు. సిగ్గు తగ్గుతుంది. ఇది మీ భావాలను మరింత స్వేచ్ఛగా వ్యక్తపరచడానికి సహాయపడుతుంది. మీ బంధాన్ని మరింత మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. భాగస్వామితో భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించడానికి ఇది మంచి సమయం. మీ జీవిత భాగస్వామి పట్ల కృతజ్ఞతను వ్యక్తపరచడం మరియు వారి పట్ల మీ ప్రేమను చూపడం ద్వారా బంధం మరింత గాఢంగా మారుతుంది. ఆరోగ్యపరంగా ధనస్సు రాశివారికి ఈరోజు మంచిగా ఉంటుంది. ప్రేమ, భావన మరియు బంధం సామరస్యంగా ఉంటాయి. ప్రియమైన వారి నుండి శుభవార్తలు వింటారు. ఇది ఇంట్లో సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. కుటుంబ సభ్యులతో సయోధ్య మరియు అవగాహన పెరుగుతుంది. పెద్దల సలహాలను పాటించడం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మీరు వ్యవస్థీకృతంగా మరియు క్రమశిక్షణతో వ్యవహరించడం వల్ల కుటుంబ సభ్యులతో మెరుగైన సంబంధాలు ఏర్పడతాయి. వినోద అవకాశాలు లభిస్తాయి. ఇవి కుటుంబంతో కలిసి సంతోషంగా గడిపేందుకు సహాయపడతాయి. ఏదైనా చిన్నపాటి అపార్థాలు ఉంటే వాటిని ఓపికతో మరియు వినయంతో పరిష్కరించుకోవాలి. కుటుంబ సభ్యుల పట్ల మీ ప్రేమ మరియు అభిమానాన్ని వ్యక్తపరచండి. కుటుంబంలో ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరి అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోవడం మంచిది. జీవిత భాగస్వామితో ధనస్సు రాశివారికి ఈరోజు బంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య అవగాహన, సామరస్యం పెరుగుతుంది. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. మీ జీవిత భాగస్వామి నుండి మంచి వార్తలు లేదా ప్రోత్సాహం లభిస్తుంది. చిన్నపాటి అపార్థాలు తొలగిపోతాయి. సంభాషణలు స్పష్టంగా మరియు సూటిగా ఉంటాయి. వినోద అవకాశాలు కలగడం వల్ల ఇద్దరూ కలిసి సంతోషంగా సమయాన్ని గడుపుతారు. సిగ్గు తగ్గుతుంది. ఇది మీ భావాలను మరింత స్వేచ్ఛగా వ్యక్తపరచడానికి సహాయపడుతుంది. మీ బంధాన్ని మరింత మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు.
భాగస్వామితో భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించడానికి ఇది మంచి సమయం. మీ జీవిత భాగస్వామి పట్ల కృతజ్ఞతను మరియు వారి పట్ల మీ ప్రేమను చూపడం ద్వారా బంధం మరింత గాఢంగా మారుతుంది. ప్రేమ జీవితం విషయానికొస్తే ధనస్సు రాశివారికి ఈరోజు సానుకూలంగా ఉంటుంది. ప్రేమ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. మీ మధ్య అవగాహన మరియు అనుకూలత పెరుగుతుంది. భావాలను స్పష్టంగా వ్యక్తపరచడం వల్ల సంబంధంలో ఉన్న సిగ్గు తగ్గుతుంది. ప్రేమ భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. వినోద అవకాశాలు లభిస్తాయి. ఇవి ఇద్దరూ కలిసి నాణ్యమైన సమయాన్ని గడపడానికి సహాయపడతాయి. అవివాహితులకు కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల కొత్త పరిచయాలు ఏర్పరుచుకోవడానికి వెనుకాడరు. మీ ఆకర్షణ ఈరోజు ఇతరులను ఆకర్షిస్తుంది. మానసిక ప్రశాంతత ఈరోజు మంచిగా ఉంటుంది. చిన్నపాటి సమస్యలు ఉన్నా వాటిని ఓపికతో మరియు పరస్పర అవగాహనతో పరిష్కరించుకోండి. మీ ప్రేమను వ్యక్తపరచకండి. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.